Welcome to akhilapaksham news. Telugu ప్రజలందరికీ మాజీ మంత్రి వర్యులు, ప్రస్తుతం పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డికి, వారి కుటుంబ సభ్యులకు, పలమనేరు నియోజకవర్గం ప్రజలకు, గంగవరం మండలం తెలుగుదేశం పార్టీ నాయకులకు, కలగటూరు పంచాయతీ నాయకులకు, ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు తెలియజేసిన తెలుగుదేశం పార్టీ కలగటూరు సర్పంచ్ జి ఈశ్వరమ్మ, కలగటూరు పంచాయతీ తెలుగుదేశం పార్టీ నాయకులు G Shivaji, B Manjunath Goud, C Nagendrababu, T Mahesh, G Ashok, T Yugandhar, T Raj Kumar. అనంతరం కలగటూరు పంచాయతీ అభివృద్ధి గురించి, ప్రస్తుతం 10 నెలల కూటమి ప్రభుత్వం పరిపాలన గురించి ప్రసంగించారు.
జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.
జై చంద్రబాబు గారు.
జై చంద్రబాబు గారు.
జై నారా లోకేష్ గారు.
జై నారా లోకేష్ గారు.
జై అమరన్న గారు.
జై అమరన్న గారు.
అమరన్న. తెలుగు ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు. అలాగే మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారికి, వారి కుటుంబ సభ్యులకి, పలమనేరు నియోజకవర్గ గ్రామ ప్రజలందరికీ, కూటమి నాయకులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, గంగవరం ప్రజలకు, అలాగే కలగటూరు గ్రామ పంచాయతీ నాయకులకు, ప్రజలకు, నన్ను ఆదరించి ఆదరిస్తున్న ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజే. మా కుటుంబానికి సర్పంచ్గా అవకాశం కల్పించినటువంటి మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారికి, మరియు గంగవరం మండల అధ్యక్షుడు సోమశేఖర్ గౌడ్ గారు, మరియు పంచాయతీ నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, కలగటూరు గ్రామ ప్రజలు, ప్రతి ఒక్కరికి మేము ఎప్పటికీ రుణపడి ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. కలగటూరు గ్రామ పంచాయతీ, ముఖ్యంగా పంచాయతీ యొక్క గొప్పతనం ఏంటంటే, గతంలో నుంచి కొన్ని సంవత్సరాల ముందు నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా తయారైంది. ఇప్పుడు ఇంతకుముందు ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కావచ్చు, మిగతా పార్టీలు కావచ్చు, వాటి సమయాల్లో కూడా తెలుగుదేశం పార్టీ కలగటూరు గ్రామంలో కంచుకోటగా మారి ప్రతిసారి సర్పంచ్గా తెలుగుదేశం పార్టీనే గెలుస్తూ వచ్చింది, తెలుగుదేశం పార్టీ మద్దతుదారులు. అదేవిధంగా మొన్న గత వైసీపీ హయాంలో కూడా మనకి గ్రామ ప్రజలు సర్పంచ్గా అవకాశాన్ని ఇచ్చారు. ఆ అవకాశాన్ని ఎప్పటికీ జీవితంలో మర్చిపోలేని అనుభూతి. మనకి ఈ కలగటూరు గ్రామ పంచాయతీ ప్రజలు ఇచ్చిన అవకాశం సద్వినియోగం చేసుకుంటూ గ్రామంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్నో మంచి పనులు చేసుకుంటూ గ్రామ ప్రజల రుణాన్ని ఈ విధంగా తీర్చుకుంటున్నాం. మన కలగటూరు గ్రామ పంచాయతీలో మొట్టమొదట మనం గెలిచిన తర్వాత నుంచి ప్రతి ఒక్క వీధికి కావచ్చు, శానిటేషన్ కావచ్చు, వీధి లైట్లు కావచ్చు, అదేవిధంగా నీటి సౌకర్యం కావచ్చు, ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎక్కడ ఎటువంటి పొరపాట్లు జరగకుండా అందరికీ సమన్వయం చేసుకుంటూ లైట్లు కావచ్చు, డ్రైనేజీ కావచ్చు, వీధి లైట్లు కావచ్చు, తర్వాత బోర్లు కావచ్చు, రీసెంట్గా బోర్లు కూడా వేసినాము. అదేవిధంగా సీసీ రోడ్లు మన గతంలో వైసీపీ హయాంలో ఎటువంటి గ్రామ పంచాయతీకి సంబంధించిన నిధులు కావచ్చు, పంచాయతీ అభివృద్ధులు కూడా పట్టించుకోకుండా గాలికి వదిలేసింటే, ప్రజెంట్ మన కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి చొరవతో ప్రతి గ్రామ పంచాయతీలో ఉన్న కోట్ల రూపాయలతో నిధులు విడుదల చేసి అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు. మన కలగటూరు గ్రామ పంచాయతీకి కూడా 15 లక్షల రూపాయలతో సీసీ రోడ్లు నిర్మించడం జరిగింది, సీసీ డ్రైన్లు నిర్మించడం జరిగింది, కొత్తగా బోర్లు వేయడం జరిగింది. వాటికి ఎప్పుడూ లేని వీధికి నీటి సౌకర్యం కల్పించాలనే అమరన్న గారి అమరన్న గారికి చెప్పిన వెంటనే అమరన్న గారు వెంటనే బోర్ శాంక్షన్ చేయించి, పైప్ లైన్ శాంక్షన్ చేయించి వారికి నీటి కుళాయిల్ని అందుబాటులోకి తెచ్చే రోజులు దగ్గర పడ్డాయి. వారికి ఈ సమ్మర్లో నీటి సౌకర్యాన్ని కల్పించడం చాలా సంతోషంగా ఉంది. అదే గతంలో 4-5 సంవత్సరాల నుంచి ఎటువంటి అభివృద్ధి లేదని నేను తెలియజేసుకుంటున్నా. ఈ కూటమి ప్రభుత్వం రాగానే మన గ్రామ పంచాయతీ గతంలో ఎప్పుడూ లేని విధంగా కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు కలగటూరు గ్రామ పంచాయతీకి 35 లక్షల నుంచి 40 లక్షల రూపాయల మధ్యలో అభివృద్ధి కార్యక్రమాలకి ఖర్చు చేయడం జరిగింది. కూటమి గవర్నమెంట్ ఇచ్చిన హామీలలో భాగంగా సూపర్ 6 పథకం ఒక్కొక్కటిగా ముందుకు తీసుకెళ్తున్నారు. మనకి ముఖ్యంగా అన్నా క్యాంటీన్ అనేది గొప్ప వరం ఆంధ్రప్రదేశ్ పేద ప్రజలకు. అలాగే గతంలో పింఛన్ని 250, 250, 250గా పెంచిన పింఛన్ని చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే ఒకేసారి పెంచి దాన్ని 4000 రూపాయలు చేసినారు. అది చాలా గొప్ప విషయం. అదేవిధంగా మొట్టమొదటి నెలలోనే 7000 రూపాయలు పెన్షన్ ఇచ్చిన ఘనత కూడా కూటమి ప్రభుత్వానిదే. ఈ వ్యవసాయ రంగానికి, నీటి రంగానికి పెద్దపీట వేసి ఒక్కొక్కటిగా అమలు చేయడం జరుగుతుంది. రాజధానే లేని రాష్ట్రానికి ఒక రూపురేఖలు తీసుకొచ్చి అమరావతి అనే రాజధానిగా నిర్మించే దాంట్లో పూనుకోవడం చాలా గొప్ప విషయం. అదేవిధంగా పోలవరం రాష్ట్రానికి నీటి ఎద్దడి లేకుండా చేసే జాతీయ ప్రాజెక్ట్ని పోలవరాన్ని మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అధిక నిధులు తీసుకొచ్చి ఆ పోలవరం అభివృద్ధిని తొందరగా ఫినిష్ చేయడానికి పరుగులు పెట్టిస్తున్న కూటమి ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు. అదే.
పలమనేరు నియోజకవర్గ ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు.